హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న సండే కదా, సండే అని చెప్పి నిన్న కొంచెం షూట్ చేశాను, ఈరోజు కొంచెం షూట్ చేశాను అనమాట, మండే కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు చిన్న లైక్ ఇవ్వండి అండి, సపోర్ట్ చేయండి, చివరి వరకు చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను, సండే కదా. ఏంటంటే మేము ఎప్పుడైనా చర్చికి వెళ్తాము. సరే నిన్న గుడికి వెళ్దామని చెప్పేసి రెడీ అయితే అయ్యి వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి మార్నింగ్ 9 అవుతుంది. గుడికి ఎందుకు వెళ్తున్నామంటే ఇంకా బండి తీసుకున్నాం కదా, కొత్త బండి, యూనికార్న్ బండి తీసుకున్నాము. దానికి పూజ కోసం అని చెప్పి వెళ్తున్నాం. ఇంకా బండి అంటే ఖచ్చితంగా గుళ్ళోనే కదండి పూజ చేసేది. చర్చికి వెళ్తే ప్రేయర్ కూడా చేస్తారు, బట్ మనకంత టైం ఇవ్వరనమాట పాస్టర్లు. అంటే నాకు తెలిసి కలవరు, అందుకే వాక్యం వినేసి రావడమే ఉంటుంది. ప్రత్యేకంగా వచ్చి మనకి ప్రార్థన చేయడము అట్లాంటిది అయితే ఇంకా అంత పెద్ద పాస్టర్లు అయితే చేయరు నాకు తెలుసు. అందుకని చెప్పేసి నిన్న గుడికి వెళ్ళినాము, పూజ చేయించుకున్నాం, వచ్చేసినాం అనమాట. మా అబ్బాయి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి, నేను కూరగాయలన్నీ అయిపోయినాయి. ఈరోజు మండే కదా, కూరగాయలన్నీ అయిపోతే పచ్చిమిర్చి టమాటో ఉంది. టమాటో తింటే మస్తు ఇబ్బంది ఉందండి, మంచిగా అనిపిస్తలేదు. సరే ఇక కూరగాయలు లేవని చెప్పేసి నేను టమాటో కూర చేయకుండా పచ్చడి చేస్తున్నాను అనమాట. టమాటో పచ్చిమిర్చి వితౌట్ పల్లీలు, అంటే ఇంకా పల్లీలు వేసి చేసుకుంటే అది వేరే టేస్టు, వేయకుండా చేసుకుంటే ఇంకా అది వేరే టేస్ట్ బాగుంటుంది, ఊళ్ళో టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే, ఆయిల్ కూడా లేకుండా ఇంట్లో, ఇంకా ఈవినింగ్ టైంలో ఆఫీస్కి వచ్చేటప్పుడు తీసుకొస్తాలే అంటే ఇంకా నేనైతే కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్ తోటి నేను పచ్చడి అయితే చేస్తున్నాను. కొంచెం అంటే కొంచెమే అండి, ఒక్కటే స్పూన్, నేను కలిపే స్పూన్ చూడ అదే, ఇంకా దాంతో పచ్చిమిర్చి వేయించాను. ఇంకా ఆయిల్ ఉన్నా సరే టమాటో అయితే వాటర్తోనే ఉడికించేదాన్ని, వాటర్తోనే ఉడికిస్తున్నాను. ఈ కంప్లీట్గా ఉడకాలి, మంచిగా ఉడికిన తర్వాత పచ్చడి అయితే చేసేసుకుందాము. ఇంక ఉడికించుదాము 2 నిమిషాలు. ఇక్కడేమో రైస్ ఉడుకుతుంది. టైం వచ్చేసి ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను కదా, 9 అవుతుంది అనమాట. పచ్చడి చూడండి, కొంచెం చింతపండు వేసి ఉడికించాను టమాటోతోటి. మంచిగా ఆనియన్స్, గార్లిక్, జీరా, సాల్ట్ వేసాను అనమాట. ఎంత బాగుంది అండి అంటే విలేజ్లో పచ్చళ్ళు అట్నే ఉంటాయి, చాలా బాగుంది, మంచిగా ఉంది. ఓకే, ఇంకా తినేసాము, అయిపోయింది. ఇది వచ్చేసి ఈరోజు ఈవినింగ్ అండి. తినడానికి ఏం లేకుండే మా బాబుకి ఏదో ఒకటి చేయాలి, ఇంకా ఊకే రైస్ పెద్దోళ్ళు తిన్నలాగా ఎప్పుడో 10 రోజులకు ఒకసారి టిఫిన్ ఇట్లా అవుతుంది. ఇంకా అలా కాదు కానీ ఏదైనా ఒకటి చేయాలి, తినిపించాలి అని చెప్పేసి సేమియాలు ఉంటే కొంచెం పాలుండే ఇంట్లో నెయ్యి వేసి సేమియాలు అయితే చేస్తున్నాను. ప్యూర్ నెయ్యి మంచి నేనే రెడీ చేశాను ఇంట్లో. కల్తీ నెయ్యి ఇస్తారు బయట, మనం అస్సలు కొనకూడదండి అవన్నీ. ఇంకా నేనే కంటి డిలైట్ పాలు తీసుకునేటప్పుడు రెడీ చేశాను అనమాట. బాగుంది. ఇట్లా సేమియాలకి స్వీట్స్కి ఏదైనా చేసుకుంటే యూజ్ అవుతుంది అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టలేదండి. దాని నాచురాలిటీని కోల్పోతుంది. ఏదైనా సరే, తేనె అయినా సరే, నెయ్యి అయినా సరే బయట ఉంటేనే బాగుంటుంది. అందుకని బయట పెట్టేశాను. ఓకే, ఇదైతే మంచిగా మాడిపోకుండా వేయించుతున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా వేయించాను మాడిపోకుండా. స్టీల్ గిన్నె కదా, ఉట్టిన మాడిపోతుంది వదిలేస్తే. సరే, ఇంకా దీనికి మునిగేటట్టు వాటర్ పోసాను. నేను ఇట్లానే చేశానండి సేమియా. డైరెక్ట్ పాలు పోస్తారు కొంతమంది, అట్లా కాదు కానీ ఇట్లా వాటర్తో ఉడికించాలి ఫస్ట్. వాటర్తో ఉడికించుకున్నాక షుగర్ వేసుకుందాము. స్వీట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకుందాము. తర్వాత కొంచెం సాల్ట్ అండి, కొంచెం అంటే కొంచెమే, అసలు ఎంత కొంచెం అంటే అంత కొంచెం, చాలా తక్కువ వేస్తాను నేను ఎప్పుడైనా సరే. స్వీట్లో ఖచ్చితంగా సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ మరింత యాడ్ అవుతుంది, బాగుంటుంది. చూడండి నేను ఎంత వేసాను, కొంచెం వేసాను కదా. సరే, నేను తీసుకున్న క్వాంటిటీకి నేను వేసిన సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఓకే, ఇదైతే మంచిగా ఉడకబెట్టుకుందాము. తర్వాత పాలు అండి, పాలు పోసేస్తున్నాను. కొంచెమే ఉండే, నేను ఇది చేసేదానికన్నా ముందే టీ పెట్టేసుకొని తాగేసాను ఈవినింగ్ టైంలో. రిమైనింగ్ పాలు రేపు టీ పెట్టుకోవచ్చులే అనుకున్నాను. మా అబ్బాయి ఇంకా ఖాళీగా కూర్చున్నాడు. సరే ఏదైనా ఒకటి చేద్దామని చెప్పేసి నేను ఆ పాలు ఉంటేను ఈ సేమియా అయితే ఇక ఉడికించాను అనమాట. నెయ్యి, పాలు, షుగర్ వేసుకొని చూడండి ఎంత బాగుందో. నెయ్యి వేసాను కాబట్టి మరీ టేస్ట్ వచ్చిందండి. యాలకులు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ అవసరం లేదు, నెయ్యి ఒకటి వేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఫ్యాన్ వేసి చల్లారి పెడుతున్నాను. సేమియాలు మస్తు వేడిగా ఉంటాయండి, అందుకని మా అబ్బాయి అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. ఆయనకు తినిపించాలి. తినిపించేసి నేను మార్కెట్కి వెళ్ళాను. మండే కదా, మార్కెట్కి వెళ్ళాను మా అబ్బాయి నేను ఇంకా వెళ్ళి బీరకాయలు, క్యారెట్, బీట్రూట్, నిమ్మకాయలు ఇవన్నీ తీసుకొచ్చాను. అన్నీ ఫ్రిడ్జ్లో సదురుకున్నాను. తర్వాత ఇక్కడ నేను బీరకాయలు అన్నీ శుభ్రంగా పొట్టు తీసి హాఫ్ కేజీ బీరకాయ అండి. అది చూడ్డానికి అన్ని ముక్కలు కనిపిస్తున్నాయి, బట్ అది ఏంటంటే ఉడికితే కొంచెమే అవుతుంది. అందుకని నేను అర కేజీ బీరకాయ కట్ చేశాను. సరే, ఇది చూసారు కదా, తాలింపు వేసుకున్నాను, ఆనియన్స్, పసుపు, జీలకర్ర, మెంతులు గిట్లా. తర్వాత కట్ సన్నగా కట్ చేశానండి బీరకాయ. ర్యామ్స్కి అసలు ఇష్టం ఉండదు ఆయనకు. వంకాయ, బీరకాయ, గోచిక్కుడుకాయ, కాకరకాయ, సొరకాయ ఇలాంటివన్నీ తినడు. ఉన్నాయి అవి, ఇంకా అవి తినకపోతే ఎట్లా? కూరగాయలు చెట్ల నుండి కాసిన ప్రతి ఒక్క కూరగాయ హెల్తీనే కదా, బాగుంటుంది. నాన్ వెజ్ అనేది హెల్తీగానే కాదు అసలు. ఈ కూరగాయలు మంచిగా పచ్చడి కూరగాయలు తింటేనే హెల్త్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, హ్యాపీగా తినేయచ్చు మంచిగా, అంతే. ఆయనేమో ఈ బాగుండదు అది బాగుండదు అంటే ఏదైనా సరే మనం ఇంట్రెస్ట్గా తినేయాలి అంతే, పచ్చడి అయినా సరే. ఓకే, చూసారు కదా, నేనైతే మంచిగా ఒక ముక్కలు వేసాను. దీన్ని అయితే బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని దీనిపైన కొంచెం సాల్ట్ చల్లుకుందాము, ముక్కలు త్వరగా మగ్గుతాయి మంచిగా. ఇదేంటంటే బీరకాయలు కాబట్టి త్వరగానే మగ్గుతాయి, కాకపోతే మనకు ముక్కలకు సాల్ట్ పట్టాలి. అందుకని నేను ప్రతి దాంట్లో, ప్రతి వీడియోలో, ప్రతి కూర చేసిన ప్రతి కూరగాయలలో నేను ముక్కలనే సాల్ట్ వేసుకుంటాను. ఓకే, మూత పెట్టేసుకొని చూడండి మనకి ఈ విధంగా వచ్చింది. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఇట్లా వచ్చింది. ఓకే, చూసారు కదండి, బీరకాయలు నీరుకాయలు ఉంటాయి కదా, అట్లా నీరు తేలుతూ ఉంటుంది. సరే, దీనికి కొంచెం తీయగా ఉంటాయి కొన్ని కొన్ని బీరకాయలు. అలా కాకుండా కొంచెం కారం ఒక స్పూన్ వేసానండి, మంచిగానే వేసాను. వేసుకొని కలుపుకుందాము, ఎందుకంటే కొంచెం స్పైస్గానే ఉండాలి, బాగుంటుంది బీరకాయ కూర. కొంచెం వేసుకుంటే అన్నం మొత్తం కలుస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి కూర. నాకు మంచిగా అనిపిస్తుంది బీరకాయ కూర, అన్నిటికంటే ఈ బీరకాయ కూరే బాగుంటుంది. ఓకే, చూసారు కదా, దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఎల్లిపాయలు దంచి వేస్తాను నేను. అల్లం మిక్సీ పడదాం మిక్సీ పడదాం అనుకుంటున్నాను, కానీ ఇప్పటికే సగం ఎల్లిపాయలు సగం అల్లం అయిపోయింది. ఇట్లా వేసుకొని వేసుకొని పట్టొచ్చులే పట్టొచ్చులే అని నాకు అంత ఇంట్రెస్ట్ లేక పట్టట్లేను. ఇట్లా దంచేసుకుంటున్నాను అప్పటికప్పుడు ఫ్రెష్గా. సూపర్ ఉంటుందండి ఇట్లా వేసుకుంటే. ఏ కూరలోనైనా సరే, విత్ చికెన్లో అయినా సరే ఇట్లా దంచి మెత్తగా దంచుకొని వేసుకోవాలి, ఇంకా బాగుంటుంది. ఇట్లా సిమ్ ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇంకొంచెం సాల్ట్ తక్కువ వేసాను కాబట్టి కొంచెం రిమైనింగ్ వేసేసాను అనమాట. ఇది ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఓకే, చూసారు కదా, బీరకాయ కూరలో నేను ఆయిల్ కొంచెమే వేసాను. అది ఉడికి మొత్తం దగ్గరకై ఆయిల్ మొత్తం పైన తేలుతూ ఉంటుంది అన్నమాట. అట్లుంటుంది బీరకాయ కూర. తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి ఎంత బాగుంది కదండి, కలర్ఫుల్గా, సూపర్ టేస్ట్ ఉంటుంది వేడి వేడి అన్నంలో. ఓకే ఫ్రెండ్స్, అన్నం వండిన కూర వండిన హ్యాపీగా తినేస్తాము. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.